హాయ్ అండి అందరికీ, welcome back to my channel J S thoughts and vlogs.
ముందుగా
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో అందరూ హెల్దీగా మంచిగా ఉండాలని చెప్పి వినాయకుడిని అయితే కోరుకున్నాను. సో ఇది మా ఇంట్లో జరిగే ఫస్ట్ వినాయక చవితి. సో మేము జాయింట్ ఫ్యామిలీ ఉన్నప్పుడు చాలాసార్లు చిన్నప్పటి నుంచి చేసుకున్నాం అనుకోండి. సో ఇది మా ఇంటి సైడ్ వచ్చినప్పటి నుంచి ఫస్ట్ వినాయక చవితి కాబట్టి మేము మా ఇంట్లో ఎట్లా జరుపుకున్నాము, మా పద్ధతిలో ఎట్లా జరుపుకున్నామని చెప్పి ఈ వీడియోలో చూపించుదాం అనుకున్నాను. సో వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Vinayaka Chavithi ముందు రోజు నైట్ మేము చేసే ఫస్ట్ పని ఏంటంటే పనస పుట్టలు తయారు చేయడం అనమాట. సో మేము చిన్నప్పటి నుంచి చేస్తున్న పని అనమాట. ఇవి ఎట్లా తయారు చేయాలంటే ఇనుపు పుల్లలు ఉంటాయి కదండి. సో మీరైతే చీపురు పుల్లలు అనుకోండి, అట్లీస్ట్ మీరు ఏమంటారు నాకు తెలియదు. సో ఫస్ట్ అయితే అవి తీసుకోవాలి. అండ్ పనసాకులను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇట్లా ఒక్కొక్క లీఫ్ని ఇనుపు పుల్లతోని మంచిగా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఒక బుట్టలా ఫామ్ చేసుకుంటాము. సో వీటిని వీటిలోని ఇడ్లీ పిండి వేసి ఆవిరి కుడుముల్లాగా చేసుకొని అవి దగ్గర పెట్టి ఆ తర్వాత ప్రసాదం కింద మేము తింటాం అనమాట.
గణేష్
సో వీటిని మేము కుడుము బుట్టలు, బుట్ట కుడుములు, లేకపోతే పనస బుట్ట కుడుములు అని కూడా పిలుస్తాము. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా తినుంటే ఆ కింద కామెంట్ చేసి చెప్పండి ఎవరు తిన్నారా లేదా అని చెప్పి. సో నాకైతే చాలా ఇష్టం అండి, చేసే ప్రాసెస్ ఇష్టము, చూసే ప్రాసెస్ ఇష్టము, అండ్ ఆ టేస్ట్ కూడా నాకు చాలా ఇష్టం అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ మేము కుకింగ్ అండ్ పూజ కంప్లీట్ చేసేస్తాం అనమాట. సో నేనైతే వేంగలు వేద్దామని చెప్పి అనుకున్నాను, కానీ నేను లేచేసరికి సిక్స్ అయింది. ఇంకా అక్క అమ్మ ఇద్దరు కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. సో ఈ ఆరది బాల్ ఉంది కదా, దీంతో నేను ఒకటి చేస్తాను, తర్వాత చూపిస్తాను మీకు. అండ్ మా అమ్మ అయితే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు కజ్జికాయలు చేస్తుంది అనమాట.
ఈ ఉండ్రాళ్ళు ఏంటంటే
అంటే ఆవిరి మీద బాయిల్ చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే అద్దరిపోద్ది. అండ్ గణేష్కి మెయిన్ ఇదే ఇష్టం అనమాట. ఇది తర్వాత పుట్టకుడుములు, తర్వాత ఆరిదనమాట. ఈ మూడు మెయిన్. సో ఇవే పెడతాం ప్రసాదం కింద ఇప్పుడు మేము. సో మా అమ్మ అయితే పొద్దున్నే లేచి బుట్ట కుడుములు అయితే ప్రిపేర్ చేసింది. సో అవే అనమాట ఇవి. చూసారా లీఫ్ కలర్ చేంజ్ అయిపోయింది. సో టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. గణేష్కి చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. అండ్ మా గణేష్ అయితే అటుకు మీద కూర్చొని వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు మమ్మల్ని కింద దించుతారా, నేను ఎప్పుడో ఉండ్రాళ్ళు తిందామని చెప్పి వెయిట్ చేస్తున్నారు. అండ్ మా అమ్మ అయితే వేడివేడిగా ఆరదైతే ప్రిపేర్ చేసింది. సో ఇది ప్రసాదం కింద పెట్టడానికి కూడా రెడీ అయిపోయింది అనమాట ఇప్పుడు. అండ్ చెప్పాను కదా ఉండ్రాళ్ళు కజ్జికాయలు ఆవిరి మీద ఉడికిస్తారని, సో అవే అనమాట ఇవి. ఇవి కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుంది. ఇంకా నా ప్రాసెస్ అయితే నేను స్టార్ట్ చేస్తాను. సో నేనేం చేస్తానంటే ఇందాక చూపించాను కదా పెద్ద బాల్, సో దాంతో నేను ప్రతి ఇయర్ సెవెన్ ఇయర్స్ నుంచి ఆ వినాయకుడిని చేస్తాను అనమాట. సో మట్టితో చేయడం చాలా ఈజీ. అండ్ క్లే సమ్ ఏవో ఆర్ట్ తాలూకు ఏవో ఉంటాయి, వాటితో చేయడం కూడా చాలా ఈజీ. బట్ ఈ పిండితో చేయడం అనేది చాలా కష్టం. షేప్ రాదు, మనకి నిలబడదు, బరువు ఎక్కువైపోద్ది, అసలు వెనకాల బ్యాలెన్సింగ్ కూడా ఏం ఉండదు అనమాట.
ఈ పిండితో
చేయడం చాలా కష్టం అనమాట. మనం ఒకటి అనుకుంటే ఇంకోలాగా వస్తుంది. సో అయినా సరే నేను చేస్తాను, ఎందుకంటే మట్టితో చేయడానికి మా ఇంట్లో నాకు పర్మిషన్ లేదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి అలవాటు లేదు, మళ్ళీ బెడిసి కొడతాయేమో అని భయంతో వాళ్ళు నాకు ఎప్పటి నుంచి చేయమని చెప్పలేదు. సో అందుకని చెప్పి నాకు ఈ ఛాన్స్ అయినా వచ్చింది కాబట్టి నేను దీన్ని యూజ్ చేసుకొని మంచిగా ఇలా వినాయకుడిని తయారు చేస్తాను అనమాట ప్రతి ఇయర్ సెవెన్ ఇయర్స్ నుంచి. సో ఈ ఇయర్ అయితే నేను టూత్ స్టిక్స్ యూజ్ చేశాను, కొంచెం బ్యాలెన్సింగ్ బాగుంటుందని చెప్పి. సో చూసారు కదా అట్లా బరువు కలర్ పడి పడిపోతుంటుంది, మనం ఎప్పటికప్పుడు బ్యాలెన్స్ చేస్తూ ఉండాలన్నమాట అట్లా. అండ్ నేనైతే ఫస్ట్ ఓన్లీ బాడీ పార్ట్స్ అన్ని చేసి అటాచ్ చేస్తాను టూత్ స్టిక్స్ అని. తర్వాత తొండం పెట్టుకున్నాను నీట్గా. అండ్ దంతాలు, కళ్ళు ఇవన్నీ డీటెయిల్గా పెడదాం అనుకున్నాను, బట్ అది అస్సలు అవ్వట్లేదు, పడిపోతున్నాయి అనమాట. ఈ కనుబొమ్మలు కూడా పెట్టాను కానీ ఆ తర్వాత నెక్స్ట్ పడిపోయింది. అండ్ కళ్ళుకి మిరియాలు అటాచ్ చేశాను అనమాట. సో ఇంకా వినాయకుడికి ఏం మిగిలిపోయాయంటే బొట్టు, లడ్డు అనమాట. చెయ్యి ఇట్లా పెట్టుకున్నట్టు పెట్టాను కాబట్టి లడ్డు కంపల్సరీ చేయాలి. సో దానికోసం నేను బొట్టు కోసం అయితే పసుపు కుంకుమ యూజ్ చేశాను. సో ఇంకా లడ్డు కోసం కూడా ఇంకా పసుపు యాడ్ చేసి లడ్డులా చేశాను అనమాట. సో నేను అట్లా తయారు చేసా కానీ ఊడిపోతున్నాయి అనమాట. సో అవి బాగా ఎండిపోయా మరి ఏమో తెలియదు. సో ఊడొచ్చేస్తున్నాయి కాబట్టి నామాలు పెట్టేసి జస్ట్ కుంకుమ బొట్టు అటాచ్ చేశాను. సో ఇంకా నాకు బోర్డుగా అనిపించాలని చెప్పి ఇట్లా కిరీటం తయారు చేసి పెట్టేశాను అనమాట. లడ్డు చూసారా కింద పడిపోయింది. అండ్ ఎలా కూడా తయారు చేశాను, బట్ అది కనిపించట్లేదు ఇక్కడ. సో ఇదనమాట ఫైనల్ లుక్. సో నా గణేష్ అయితే నాకు చాలా బాగా నచ్చారు. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేసి చెప్పండి. మా అక్క అయితే ఇట్లా గరికపోస్తూనే దండ అయితే తయారు చేసింది. అండ్ కొన్ని కొన్ని సామాన్లు కూడా పక్కన పెట్టుకుంది రెడీ చేసి. అండ్ నాన్నగారు అయితే ఇట్లా కలువపూలు తెచ్చారు డెకరేట్ చేయమని. సో అవి కూడా ఇప్పుడు డెకరేట్ చేయాలి గణేష్కి. అండ్ నేనైతే పీట రెడీ చేస్తున్నాను. సేమ్ వరలక్ష్మి వ్రతంకి ఎట్లా పసుపు రాసి బొట్లు పెట్టమన్నదో సేమ్ అట్లానే బొట్లు పెట్టాను.
ఇవన్నీ
మనకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం కొత్తగా మంచిగా అనిపించింది. అండ్ ఫస్ట్ టైం ముగ్గులు వేసినా సరే మంచిగా వేసాను అనిపించింది నాకైతే.
సో ఇప్పుడు పీట రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా దేవుడి గదిలో కూడా ముగ్గు వేసేసింది మా అక్క. ఇప్పుడు ఈ పీట తీసుకువెళ్ళి అక్కడ పెట్టేసి ఇంకా దేవుడిని అక్కడ పెడతాం అనమాట. సో ఇప్పుడైతే మా గణేష్ని లోపలికి తీసుకెళ్ళిపోతున్నాము. అండ్ మా గణేష్ చూసారు ఎంత క్యూట్గా ముద్దుగా ఉన్నాడో.
నాకైతే నా గణేష్ చాలా బాగా నచ్చారు, చాలా క్యూట్గా. యాక్చువల్గా గణేష్ని పెట్టేసిన తర్వాత ఫ్రూట్స్, తర్వాత ప్రసాదం ఇవన్నీ అట్లా పెట్టాము. ఇవన్నీ ఫుల్ లాగా కంటిన్యూ చేద్దాం అనుకున్నాను కానీ ఫోన్లో స్పేస్ లేదు అండ్ టైం కూడా లేదనమాట. టెన్ థర్టీలో పూజ అయిపోవాలి అని చెప్పేసి నాన్నగారు అన్నారు. అందుకని చెప్పి పూజ అన్ని ప్రిపేర్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట.
దానికి తోడు వినాయకుడికి పెట్టాల్సిన పత్రాలు ఉంటాయి కదా, బ్యాక్ లీవ్స్ కనిపిస్తున్నాయి కదా, అదే అనమాట. అది సెట్ చేయడానికి అవి ఎక్కడ పెట్టాలో తెలియక అసలు ఎలా పెడితే అలా పెట్టేసింది. దానికే సగం టైం అయిపోయింది. ఏదో డెకరేట్ చేసి పెడదాం అనుకున్నాను కానీ బట్ మాకు తెలియదు ఎక్కడ పెట్టాలి ఏం చేయాలని చెప్పి.
మొత్తానికి ఎలాగో ఒకలాగా సెట్ చేసేసాము అది బ్యాక్కి. బ్యాక్గ్రౌండ్ అవి పెడదాం అనుకున్నాం కానీ అది కూడా సెట్ అవ్వక పెట్టలేదన్నమాట.
సో
పూజకి అంతా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసి పెట్టేశాము. అండ్ మా నాన్నగారు వచ్చి ఆ వ్రతకల్పం అంతా చదివేశారు. అండ్ పూజ కూడా చాలా నీట్గా మంచిగా కంప్లీట్ అయిపోయిందండి. సో ఏంటంటే మా ఇంట్లో ఫస్ట్ టైం చేస్తున్నాం కదా వినాయక చవితి.
మా టెన్షన్.
సో ఎట్లా జరుగుతుంది, ఎలా అవుద్ది, ఏ ఆటంకాలు లేకుండా మంచిగా అవుద్దా లేదా, లేకపోతే వంటలు ఎట్లా కుదురుతాయి, లేకపోతే టైంకి కరెక్ట్గా పెట్టేస్తామా లేదా, పూజ చేసేస్తామా లేదా అని చెప్పి మాకు ఫుల్ టెన్షన్ ఉండింది. బట్ అలా ఏం కాకుండా గణేష్ అంతా నీట్గా చేయించేశారు. సో అది మాకు ఫుల్ హ్యాపీ అనమాట. మేము అనుకున్న దానికన్నా మంచిగా చేసుకున్నాము పూజ అయితే.
సో
మా వినాయక చవితి అయితే చాలా కంప్లీట్గా హ్యాపీగా అయిపోయింది అనమాట. సో మేము పూజ నుంచి లేచేసరికి ట్వెల్వ్ అయింది కాబట్టి అది బ్రేక్ఫాస్ట్ టైం కాదు కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండా ఆరితో సరిపెట్టేసుకున్నాము. అండ్ లంచ్లోకి అయితే మా అమ్మగారు పొటాటో ఫ్రై అండ్ అప్పడం చేశారనమాట. సో నేనైతే మంచిగా ప్లేట్లో సర్దేసుకున్నాను అన్నీ కూడా. అండ్ పులిహోర బూర్లు ఇవన్నీ చేద్దామన్నా సరే టైం లేదు. సో అప్పటికి టూ అట్లా అయిపోయింది ఇవన్నీ చేసేసరికి. సో అందుకని చెప్పి ఇవి ఇవే ప్లేట్లో సర్దుకొని వచ్చేసాను. అండ్ కుడుంబుట్టలు ఉన్నాయి కదా, సో అవి కూడా తెచ్చుకొని తింటున్నాను అనమాట. ఇంకా యాక్చువల్గా టిఫిన్లో తినాలి ఇది, మేము ఇప్పుడు లంచ్లో తింటున్నాను అనమాట. సో కుడుంబుట్టల మీద అమ్మ చేసిన దప్పడం అనమాట.
అది వేసుకొని తింటే ఉంటుంది వేరే లెవెల్ ఉంటుంది అనమాట టేస్ట్ అసలు పీక్స్ అనమాట. నాన్ వెజ్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది ఆ టేస్ట్ అయితే.
అసలు
ఆ జొన్న పొత్తు ఉంటుందండి ఆ పులుసులో, వేరే లెవెల్ ఉంటుంది అనమాట. పులుసులో ముంచుకుంటూ తింటుంటే ఇంకా బాగుంటుంది. అండ్ మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా వినాయకుడు ఉండ్రాలు చేస్తున్నాం అని, సో ఆ ఉండ్రాలు ఇవే అనమాట. లోపల స్టఫ్ అయితే ఇట్లా ఉంటుంది. యాక్చువల్గా మోమోస్ కుక్ చేసినట్టే ఇవి కూడా కుక్ చేసుకోవాలి, బట్ లోపల స్వీట్ స్టఫ్ పెట్టాలన్నమాట. అండ్ నేనైతే అన్నం నిండా పులుసు వేసుకొని మంచిగా కలుపుకొని తింటున్నాను.
యాక్చువల్గా
అండ్ దప్పడం అంటే ఏంటంటే వెజిటబుల్స్ అన్నీ కలిపి ఒక పులుసులాగా పెడతారనమాట. సో దీన్ని మేము దప్పడం అంటాము. సో ప్రతి వినాయక చవితికి ప్రతి ఇయర్ మేము చేసుకుంటాం అనమాట. ఇది ఇయర్కి ఒకసారి చేసుకుంటాము, అంటే నార్మల్ డేస్లో చేసుకోకూడదని కాదు. సో మాకు ఇట్లా అలవాటు అయిపోయింది అనమాట.
ఇది తింటే మనకి
హెల్దీ అండ్ టేస్ట్ కూడా చా కొంచెం కారంగా, కొంచెం పుల్లగా, తీయగా చాలా బాగుంటుంది అనమాట. ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ అనమాట. చాలా ఇష్టం నాకు ఇట్లా. అండ్ లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట.
ఇలా మా
అండ్ ఈవినింగ్ అయ్యేసరికి దేవుడి దగ్గర పెసరపప్పు ఉంటుంది కదా, మనం ప్రతి పండగకి ఇట్లా దేవుడి దగ్గర పెడుతూ ఉంటాం ఏదైనా పండగ అయినప్పుడు. సో ఆ పెసరపప్పు నేనే తింటాను అనమాట. అందరికీ చిన్న చిన్నది పంచి మిగిలిందంతా నేనే తింటాను. సో మా వినాయకుడిని అయితే నేను ఒక మేము ఒక త్రీ డేస్ ఉంచుతాం ఇంట్లోనే. సో మండే తీసుకెళ్ళి అనిపిస్తాం అనమాట. నేను తయారు చేసిన వినాయకుడు ఎలా ఉన్నారో అండ్ వీడియో ఎలా అనిపించిందో అండ్ ఎలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలో కింద కామెంట్ బాక్స్లో చెప్తే నేను తెలుసుకుంటాను. అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను.
ప్లీజ్.
ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel.